ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇదే మా ఆహ్వానం. మన ఒంగోలు ప్రీతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి అధ్యక్షతన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా మంత్రులు, జిల్లాకు చెందిన శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్లకు చెందిన చైర్మన్లు, అలాగే కూటమి నాయకులు ముఖ్య అతిథులుగా హాజరై ఈ నెల ఎనిమిదిన బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఒంగోలులోని ఏ వన్ ఫంక్షన్ హాల్లో జరిగే ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఆ రోజు ఒంగోలు మినీ స్టేడియం నుండి ఏ వన్ ఫంక్షన్ హాల్ వరకు జరిగే బైక్ ర్యాలీలో కూటమికి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఆ బైక్ ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ Rachagarla Venkatrao, A M C chairman, Ongole.
Telugu Desam party రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఒంగోలు నగరంలోని తొమ్మిదవ డివిజన్ కొప్పోలు రోడ్డు నందు శ్రీ సాయి శ్రీనివాస ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తొమ్మిదవ డివిజన్ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
Key song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
త్యాగం మరువని పేరు, నీ సేవకు సాటెవరు? కదిలేటి జనహోరు, కదం తొక్కె ఊరు. ధర్మం తప్పని వాడు ధర్మరాజు ఇతడు. దామచర్ల వంశంలో పురుడోసిన నాయకుడు. ఒంగోలు గడ్డ మీద తిరుగులేని పులిబిడ్డ, పసుపు జెండను ఎత్తుకున్న జన గుండె రతనాట. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా.
D J Srivardhan Mixes from Chimakurthi.
తెలుగుదేశము జెండను గుండెకు హత్తుకున్నవాడు, దగాపడ్డ ఒంగోలు పుడమి తలరాతను మార్చాడు. స్వచ్ఛమైన పాలన అందించిన నీతి గల్ల నేత, చంద్రన్న గారి ఆశయాలపై సాగిన ప్రదాత. సొంత మనిషిలా సేవలు చేసిన జనం గొంతు నీవు, ఇంటి బిడ్డవై ఆకలి తీర్చిన అమృతమే నీవు. దోపిడి దొంగల భరతం పట్టిన చంద్ర నిప్పుల గొడ్డలివై చెదిరిన బ్రతుకుల చేయుతగా నిలిచిన ఖడ్గమురా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. మట్టి బిడ్డల వేదన తీర్చిన మహాత్ముడవు నీవు, సైకిల్ గుర్తు జెండతో కదిలిన కారణ జన్ముడవు, జనసామాన్యుల బలమై నిలిచిన పుణ్యాత్ముడు నీవు. అన్నా అంటే నేనున్ననంటూ మా భవితను దిద్దావు. ప్రజాసేవకే.